Chivatam అమ్మ అవధూత యోగిని. ఈమె అసలు పేరు అచ్చమ్మ. ఈమె దిగంబర యోగిని, సాధు అమ్మగా ప్రసిద్ధి చెందింది. ఈమె తణుకు సమీపాన గల చివటం గ్రామంలో ఇప్పటికీ భక్తులను అనుగ్రహిస్తూనే ఉన్నారు. రామనామాన్ని నిరంతరం జపించడం ద్వారా మోక్షం లభిస్తుందని అమ్మ విశ్వసించేవారు. జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఓపికతో భరించాలని, వాటిని దైవంగా భావించాలని అమ్మ చెప్పేవారు. చేసిన ప్రతి కర్మకు తగిన ఫలితం తప్పకుండా అనుభవించాల్సి ఉంటుందని అమ్మ అనేవారు. ఎవరికీ హాని చేయకూడదు, అందరితో మంచిగా మెలగాలని అమ్మ హితవు చెప్పేవారు. తాను మసి అవ్వడమే తత్వమసి. అహం చస్తే బ్రహ్మమే. మృత్యువును తినేది రామనామము. గురువు అనేవారు దారి చూపిస్తారు, నడిచేవారు మీరే. పాదు పెట్టందే కాయెట్టా వత్తదే. మన నీడ పడేంత మేర తప్ప దృష్టిని పైకి పోనీయరాదు. తిరిగితే తిప్పలు, కూర్చుంటే కుప్పలు. కాయలు కాయని చెట్టు కింద కూర్చోవాలి. అందరూ భగవంతుని రూపాలే. వినడం కూరంత వినాలి, ధ్యానం అన్నమంత చేయాలి. యేసు రాముడు ఒక్కరే. ఓర్పు ఉండాలి, ఓర్పే దేవుడు. ఇక్కడకు వచ్చాక కూడా కర్మ ఎక్కడుంది? ఇది నేను కాదు, ఇది నేను కాదు అనుకుంటూ పోతే మిగిలేదే నేను. ఆ నేనే భగవంతుడు. ఇది ఇక రాదు, ఇక జన్మకు రాదు. ధ్యానం బంగారు ముద్ద వంటిది, దానికి మించింది లేదు. ధ్యానం ఎలా చేయాలి అని అడిగిన భక్తులతో మొదట ఓంకారం చేయాలి. ఆ తర్వాత రామా రామా అనుకుంటూ మౌనంగా కూర్చోవాలి. ధ్యానంలోంచి లేచేటప్పుడు కూడా ఓంకారం చేయాలి అని చెప్పేవారు. చీపురు పెట్టి తుడిస్తే వాకిట్లో ఎంత శుభ్రంగా ఉంటుందో అలాగే ఓంకారం చేసినప్పుడు కూడా మనసులో మాలిన్యం తొలగిపోతుంది అని చెప్పేవారు. పాలు కడుక్కోకపోయినా పర్వాలేదు, రామా రామా అనుకోండి అనేవారు. 4 రూపాయలు సంపాదించుకోవడానికి ఎంత తాపత్రయపడతామో అంతకన్నా ఎక్కువ ఆతృత పడాలి దైవం కోసం అనేవారు అమ్మ. యోగం లేని జీవితమంతా తప్పే అనేవారు అమ్మ. కన్ను పెద్ద గుమ్మం, నోరు దొడ్డి గుమ్మం. ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి అని చెప్పేవారు అమ్మ. రామా రామా అంటూ కూర్చో, మనసు తిరిగి తిరిగి వేరే దారి లేక అదే నిలుస్తుంది అనేవారు.